ఒక చల్లని నగర ఉదయం. ప్రజలు తమ పనుల్లో బిజీగా పరుగు తీస్తూ వెళ్తున్నారు. కాని ఒక చిన్న బాలుడు మాత్రం ఇతరులు చూడనిది చూశాడు. అదే సాయంత్రం అజయ్ తన తల్లిదండ్రులను అడిగాడు, వాళ్లకు మనం సహాయం ఎందుకు చేయకూడదు? మరుసటి రోజు అతను తినుబండారాలు, బట్టలు బాగులో పెట్టుకుని వణుకుతున్న ఒక వృద్ధుడికి ఇచ్చాడు. తర్వాత అతని స్నేహితులు అతని చేసిన పనిని గమనించి చేరారు. ఆహారం, బట్టలు, బొమ్మలు సేకరించసాగారు. పాఠశాల ఒక ఇల్లు లేనివారిని ఆదిద్దాం అనే కార్యక్రమాన్ని నిర్వహించింది. నగరం ఒక్కరోజులో మారలేదు, కానీ ఓ ముఖ్యమైన విషయం మారింది. అది మనుషుల మనసులు. అదంతా మొదలైంది ఒక చిన్న హృదయం కలిగిన బాలుడి డిసిషన్స్తో.